Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కొలికపూడి వర్సెస్ కేశినేని చిన్ని వివాదంలో కొత్త ట్విస్ట్. టీడీపీలో తిరువూరు పంచాయతీ కొత్త మలుపు తీసుకుంది. పార్టీ క్రమశిక్షణ కమిటీ ముందుకు ఇద్దరు నేతలు హాజరయ్యారు. ఎవరి వాదన వారు వినిపించారు. తన నియోజకవర్గంలో ఎంపీకి పని ఏంటని ఎమ్మెల్యే ప్రశ్నించారు. ఎంపీ పైన చేసిన ఆరోపణలపైన ఆధారాలు సమర్పించారు. అటు ఎంపీ తాను చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానని చెప్పారు. కమిటీ ఈ వివాదం పైన నివేదిక సమర్పించనుంది. కొలికపూడి ఇచ్చిన ఆధారాలతో ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తిగా మారుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు ఎమ్మెల్యే కొలికపూడి, ఎంపీ చిన్నికి క్రమశిక్షణ కమిటీ నుంచి పిలుపు వచ్చింది. ఇద్దరు నేతలు క్రమశిక్షణ కమిటీ ముందు హాజరై తమ తమ వాదనలను వినిపించారు. తమ వైఖరులను పునరుద్ఘాటించారు. కొలికపూడి ఈ సమయంలోనూ ఎంపీ తీరుపైన ఫిర్యాదు చేశారు. తిరువూరు నియోజకవర్గంలో ఎంపీకి ఏం పని? ఆయన తన నియోజకవర్గంలో అనవసర వివాదాలు సృష్టిస్తున్నారని, వచ్చే ఎన్నికలలో నాకు సీటు లేదని చెబుతున్నారని చెప్పినట్లు సమాచారం. ఎంపీ తన నియోజకవర్గంలో జోక్యం చేసుకోకుంటే తాను మాట్లాడనని చెప్పినట్లు తెలుస్తోంది. కాగా పార్టీకి నష్టం కలిగించేలా తాను గీత దాటి వ్యవహరించడం లేదని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ స్పష్టం చేశారు. ఈ ఇద్దరు వివాదం పైన చంద్రబాబు ఆగ్రహంతో ఉన్నారు. క్రమశిక్షణ కమిటీ ఇద్దరితో మాట్లాడి నివేదిక ఇవ్వాలని సూచించారు. దీంతో ముందుగా కొలికపూడి వచ్చి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుతో పాటు క్రమశిక్షణ కమిటీ సభ్యులు కొనకళ్ల నారాయణరావు, వర్లరామయ్య, ఎంఏ షరీఫ్, పంచుమర్తి అనురాధ ఎదుట హాజరై వివరణ ఇచ్చారు. నాలుగు గంటల పాటు తన వాదనలు వినిపించారు. నివేదిక రూపంలో కమిటీకి అందజేశారు. చిన్నిపై తాను చేసిన ఆరోపణలకు సంబంధించిన ఆధారాలను క్రమశిక్షణ కమిటీ ముందు ఉంచానని తెలిపారు. వారు అడిగిన ప్రశ్నలకు స్పష్టమైన సమాధానాలు వివరణ ఇచ్చానన్నారు. వివాదంపై పార్టీ అధినేత ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానని అన్నారు. చిన్ని సైతం తన వాదన వినిపించారు. వ్యక్తిగత ఎజెండాలతో పార్టీని నాశనం చేయాలనుకునే వారి విషయంలో నేను కఠినంగా ఉండాల్సి వస్తోందని చెప్పుకొచ్చారు. దీంతో ఇప్పుడు క్రమశిక్షణ కమిటీ ఇచ్చే నివేదికపైన చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కీలకంగా మారుతోంది.